Hi guys, welcome to our channel. Today we going to discuss about is am are. Is am ఆర్లు present state of being గురించి మరియు రెగ్యులర్ స్టేట్ ఆఫ్ బీయింగ్ గురించి తెలియజేస్తాయి. ఇప్పుడు వాటికి సంబంధించిన కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. Let us start our topic. అతను ఇంటి దగ్గర టీవీ చూస్తున్నాడు. He is watching the TV at home. అతను ఇంటి దగ్గర టీవీ చూస్తున్నాడా? Is he watching the TV at home? బాలురు ఎక్కడ ఉన్నారు? Where are the boys? బాలురు గ్రౌండ్లో ఆడుకుంటున్నారు. The boys are playing in the ground. మీరు ఎవరు? Who are you? నేను ఒక విద్యార్థిని. I am a student. ఆమె అందంగా ఉంటుందా? Is she beautiful? ఆమె అందంగా ఉంది. She is beautiful. కొన్ని రోజులు అతను సాయంత్రం ఇంట్లో ఉండటం లేదు. He is out some evenings. Sravanthi, ఎలా ఉన్నావు? Hi Sravanthi, how are you? నేను కులాసానే, నీ సంగతి? I am of course, how about you? Bindu, ఏం చేస్తున్నావు? Hi Bindu, what are you doing? పరీక్షకు ప్రిపేర్ అవుతున్నాను. I am preparing for an exam. TV ఎవరు చూస్తున్నారు? Who is watching the TV? నా బ్రదర్ టీవీ చూస్తున్నాడు. My brother is watching the TV. Thank you for watching my video. మరిన్ని మంచి వీడియోస్ కావాలి అంటే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.